డైలీ న్యూస్లో ఎన్నో రకాల విషయాలు వింటూనే ఉంటాము, కానీ కొన్ని కొన్ని మనకు తెలియకుండానే జరిగిపోతూ ఉంటాయి. మా ఎదురింటి వారు ఎంతో బాధపడుతూ ఈ విషయాన్ని నాతో షేర్ చేసుకున్నారు. వాళ్ళ ఓన్ రిలేటివ్స్ పిల్లలు సెలవులకి అమ్మమ్మ గారింటికి వెళ్ళారంట. గాలిపటాలు ఎగరేసుకుంటూ ఇద్దరు పిల్లలు చెరువులో పడిపోయారు. చెరువులో వెతకంగా వెతకంగా ఒక్క బిడ్డను మాత్రమే కాపాడగలిగారు. సో ఈ విషయాన్ని నేను అందరితో ఎందుకు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానంటే, సంక్రాంతికి గాలిపటాలు అనేవి ఒక ట్రెడిషన్ లాగా ఆడుకుంటూ ఉంటారు. వాటిని ఎగరేయడానికి వాడే సన్న దారాల వల్ల ఎంతో మంది చిన్న పిల్లలు ఇంజూర్ అవుతున్నారు. అలాగే బైక్స్ మీద వెళ్లే వాళ్ళకు కూడా చాలా ప్రమాదం అవుతుంది. అమ్మమ్మ గారి ఇల్లు అనగానే ప్రతి ఒక్కరికి ఒక ఎమోషన్ లాగా ఉంటుంది. వాళ్ళు కూడా ఆ పిల్లల్ని ఎంత ఇష్టంగా తీసుకెళ్ళి ఉంటారో, రెండు రోజులు సెలవులకి ఉండి వెళ్తారులే అనేసి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు almost twenty to thirty four years వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకి తప్పకుండా చిన్న పిల్లలు ఇంట్లో ఉంటారు. ఈ వీడియో అయితే ఎంతమందికి రీచ్ అవుతుందో నాకైతే తెలియదు, కానీ ఒక చిన్న అవేర్నెస్ కోసం అయితే చెప్తున్నాను. ఈ రోజు అసలు వేరే వీడియో పోస్ట్ చేయాల్సింది, ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. సో ఇలాంటి ఒక విషయాన్ని షేర్ చేస్తున్నప్పుడు హ్యాపీగా రొయ్యలేసి వండుకుంటూ పోస్ట్ చేస్తున్నానని అనుకోకండి, ఎందుకంటే ఈ వీడియో ఈ రోజు తీసింది కాదు. సో ఈ రోజు అయితే ఈ వీడియోకి వాయిస్ చెప్తున్నాను. ఈ వీడియో అయితే ఎడిట్ చేసి రెడీగా ఉంది కాబట్టి ఈ వీడియోకి వాయిస్ చెప్తున్నాను. సో ఎవరెలా అనుకున్నా కూడా ఫెస్టివల్స్ అందరూ కూడా సేఫ్గా జరుపుకోవడం కావాలి. మేమైతే ఫెస్టివల్కి ఊరికి వచ్చేసాము. ఊరికి వచ్చే ముందు రోజు తీసిన వీడియో ఇది. ఒక అవేర్నెస్ కోసం ఈ టైంలో వీడియో పోస్ట్ చేస్తున్నా. చాలా జాగ్రత్తగా సేఫ్గా హ్యాపీగా పండుగ జరుపుకోండి. అంతే ఈ వీడియో, ఇంకో వీడియోలో కలుద్దాం. ఉంటాను మరి.